హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగున్నారు. Welcome back to my channel Krupahome. నా పేరు భాను. చూసారా మా మొక్కలన్నీ ఎంత బాగున్నాయో, పచ్చగా గ్రీన్గా చాలా బాగున్నాయి కదా. ఇలా తిరుగుతుంటే లైటింగ్ సరిపోవట్లేదు. చూడండి, ఈ మొక్క అయితే నేను చిన్నది ఇంత పెచ్చు లాంటిది తీసుకొచ్చి వేసాను. ఈరోజు చూసారా ఎంత పెద్దదయ్యిందో, చూడండి ఎంత బాగా పెరిగిందో. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయో. ఈరోజు కోస్తున్నాను ఫ్లవర్స్ని. ఇంకొక్కొక్క దగ్గరే రెండేసి మూడేసి చాలా వచ్చేసినాయి అనమాట. విత్తనాలు అయితే చాలా ఉన్నాయండి నా దగ్గర. ఇవి ఈరోజు నేను టీ చేసుకుని తాగుతాను. చాలా ఉన్నాయి కదా. అలాగే మా మందార ఫ్లవర్ చూపిస్తాను చూడండి, ఎంత బాగా పూసిందో. మన వేస్ట్ కంపోస్ట్లో టమాటాలు వేసేస్తే ఇంట్లో కుళ్ళిపోయినాయి అని అప్పుడే పూత కూడా వచ్చేస్తుంది. ఎంత బాగా పూత వచ్చిందో చూసారా మొక్కలకి. మనం వేయకుండానే కాశీరత్నాలు కూడా వచ్చేసినాయి. అలా పడిపోయి విత్తనాలు చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి కాశీరత్నం ఇవాళ ఒకటి పూసింది, ఎంత బాగుందో చూడండి. ఇది ఒకటి రేపు పూసేటందుకు రెడీగా ఉంది. మాది ఇది మల్బరీ ఫ్రూటు. నేను మొన్నే ప్రూనింగ్ చే సగం చేశాను, ఎందుకంటే కొమ్మలు కట్ చేశాను దీన్ని, ఇంకా ఆకులు తీయలేదు. తీస్తే చాలా బాగా పూత వస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి కుండీలోని తులసి మొక్కలు, కాశీరత్నాలు మనం వేయకుండానే వచ్చేస్తున్నాయి అనమాట. చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ కూడా కాశీరత్నాలు ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. బొబ్బాస్ మొక్క వచ్చిందండి ఇందులో ఒకటి, మన తోటలో బోనస్గా. ఇది అప్పుడే నాలుగైదు రోజులు అయ్యింది ఫ్లవరు. ఇంకా మొగ్గ కూడా ఇంకోటి వచ్చింది అనమాట. చెట్టు ఎందుకో ఇలా అయిపోతుంది అర్థం కాలేదు. గులాబీలు చెట్టు ఇవైతే చాలా బాగున్నాయి. ఇది వైట్ గ్రీన్ వస్తుంది ఫస్ట్, తర్వాత వైట్లోకి మారుతుంది. ఇదైతే పింక్, పింక్ వచ్చి తర్వాత వైట్లోకి మారుతుంది అనమాట. దీనికైతే చాలా వస్తాయి అనమాట మొగ్గలు. మొగ్గలు కూడా చూడొచ్చు, చాలా ఉన్నాయి చూసారా. పువ్వులు కూడా ఉన్నాయి, ఎప్పుడు పూస్తూ ఉంటుందండి ఇది. ఇదేనమాట. ఇంకా మా బాగన్విలియా అయితే మా తోటకే అందం. చూసారు కదా ఎంత బాగుందో. ఇది నేను తయారు చేసిన స్టెప్పులతో, వాటర్ బాటిల్స్తో ఇలా తయారు చేశాను. ఇదండి మా తోట, చూసారు కదా, బాగుంది. కొలియాస్ చూడండి ఎంత అందంగా వస్తుందో. నా దగ్గర టూ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది స్నేక్ ప్లాంట్. మనం వేయకుండానే ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక మొక్క వచ్చేస్తూనే ఉంటుంది. తులసి మొక్క చూసారు ఎలా వచ్చిందో. నేను చాలా మందికి ఇస్తూ ఉంటాను. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను. అవన్నీ వీడియో తీయడం ఎందుకులేని తీయను అనమాట నేను. ఇందులో టమాటా వచ్చింది చూడండి, ఇగో పెద్దగా అయిపోతున్నాయి, చిన్న చిన్న పిలకలు వచ్చేసినాయి. ఇందులో ఇంకా రాలేదు, వస్తుందండి. రెండు వచ్చినాయి ఇందులో లోపల, ఇందులో కూడా రెండు వచ్చినాయి మనకి. చెప్పాను కదా ఇంతకుముందు దాంట్లో. దీనికైతే కోసేసారు పొద్దున్నే శంకు పువ్వులు, అక్కడ కొయ్యలేదు కానీ దీనికి కోసారు. ఇది మీకు తెలుసా, షుగర్ ప్లాంట్ అంటారు కదా, దీన్ని మనం తినేయచ్చు ఇలాగే.
ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి, షుగర్ కోసం అంట. ఎవరైనా తినొచ్చు, పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. పుల్లగానే ఉందండి నిజంగానే, బాగుంది. ఇలా మనం అన్ని చెట్లని చూసుకుంటా హ్యాపీగా తోటలో తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా అసలునే, సూపర్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గర వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా చిక్కుడుకాయలు వచ్చినాయండి తోటలో, కొయ్యాలి. చూసారు కదా. ఇంకా ఇదొక ఇన్సులిన్ ప్లాంట్ అనమాట, చాలా పెద్దగా అయ్యింది. ట్రైన్ వచ్చేస్తుంది చూడండి, అదిగో చూడండి ట్రైన్ వస్తుంది, ఎంతో ఉంది వ్యూ. చూసారు కదా. మా ఇంట్లో ట్రైన్ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, ఇంట్లో వెళ్ళిపోతుంది ట్రైన్. వెళ్ళిపోతుంది చూడండి ట్రైన్, మా ఇంట్లోంచే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. నేనైతే ట్రైన్ వచ్చినప్పుడల్లా చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట. ఈ తులసి మొక్కలు అయితే చాలా బాగున్నాయి చూడండి, వాటికి అల్లేసుకున్నాయి. ఇదైతే చాలా గ్రేట్ అండి. నేను రోడ్డు మీద దొరికింది మర్రి చెట్టు తీసుకొచ్చాను కానీ ఎంత బాగా వస్తుందంటే అసలు సూపర్ అంటే సూపర్, చాలా బాగా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో మర్రి చెట్టు కూడా పూజ చేస్తారు. ఎందుకంటే మర్రి కాయలు, మర్రి తోరణాలు అవన్నీ పెట్టి కేదారేశ్వర నోము వస్తారు కదా. మా చిన్నప్పుడు మా ఇంట్లో చేసేవారు. ఇప్పుడు నేను పండగలకి వెళ్ళట్లేదు కాబట్టి తెలియట్లేదు అన్నమాట. తులసి మొక్కలు అయితే ఎక్కడ పడితే అక్కడే. నిన్నే చుక్కకూర కోసేసి వండేసాను. టమాటా చూడండి ఎంత బాగుందో, పెద్ద టమాటా వచ్చింది. కాశీరత్నాలు ఎంత బాగున్నాయి కదా, చాలా వచ్చింది. చాలా మొక్కలు ఉన్నాయి కాశీరత్నాలు, కానీ అల్లుకుంటే చాలా బాగుంటుందండి. అది లవ్ సింబల్లో వేసి కాశీరత్నాలు మొక్క వేస్తే కనుక చాలా సూపర్, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నట్టు. ఓకేనండి, ఉంటానండి, బాయ్.